న్యాయమూర్తి ఇచ్చిన ఈ తీర్పుతో ప్రజలు శభాష్ అంటున్నారు. పోలీసులు అరెస్టు చేసి కోర్టులో ప్రవేశపెడితే కోర్టు విధించిన ఫైన్ను కట్టేసి మళ్ళీ షరా మామూలుగా పారిపోతున్న జులాయిలకు, ఆకతాయిలకు, మందుబాబులకు నిడదవోలు కోర్టు షాక్ ఇచ్చింది. తూర్పుగోదావరి జిల్లా నిడదవోలులో జులాయిలకు, ఈవ్ టీజింగ్ చేసే వారికి, మద్యం బాబులకు ఫైన్తో పాటు కమ్యూనిటీ సర్వీస్ ఆఫ్ మున్సిపాలిటీ అంటూ సెకండ్ క్లాస్ జడ్జి అజయ్ కుమార్ శిక్షలు విధించారు. 300 రూపాయల జరిమానాతో పాటు పరిసరాలను పరిశుభ్రం చేయాలంటూ ఆదేశించారు. Nidadavolu CI GVG Tilak circle పరిధిలోని 3 మందిపై వివిధ కేసులు నమోదు చేశారు. వారిని నిడదవోలు కోర్టులో ప్రవేశపెట్టగా జడ్జి ఈ విధంగా తీర్పు ఇచ్చారు. 13 మందితో పోలీసులు నిడదవోలు రైల్వే స్టేషన్, సంత మార్కెట్ పరిసరాల్లో పారిశుద్ధ్య కార్యక్రమాలు నిర్వహించారు.
మా నిడదవోలు టౌన్ పోలీస్ స్టేషన్ పరిధిలో మిడ్ నైట్ రిఫ్రాఫ్గా తిరిగే కుర్రోళ్ళు, అలాగే ఓపెన్ డ్రింకింగ్ చేసే వ్యక్తులు, అలాగే ఈవినింగ్ టైంలో కాలేజీల దగ్గర ఈవ్ టీజింగ్ చేసే కుర్రోళ్ళని స్పెషల్ డ్రైవ్ చేసి వాళ్ళని పికప్ చేసి కోర్టులో ప్రొడ్యూస్ చేయడం జరుగుతోంది. ఈ క్రమంలో వాళ్ళకి కోర్టు వారు పనిష్మెంట్గా ఫైన్ విధించడం జరుగుతుంది. దీనివల్ల వారిలో ఏ విధమైన మార్పు రావట్లేదు అని మాకు తెలిసి వీళ్ళపై పనిష్మెంట్ కొంచెం సివియర్గా ఉండాలి, లేదా వాళ్ళలో కనీసం మార్పు రావాలి, ఇటువంటి చర్యలు చేయకుండా ఉండడం కోసం మార్పు రావాలనే ఉద్దేశంతో మన సెకండ్ క్లాస్ జ్యుడిషియల్ మెజిస్ట్రేట్ గారు శ్రీ డి అజయ్ కుమార్ గారు వీళ్ళకి ఫైన్తో పాటుగా కమ్యూనిటీ సర్వీస్ ఆఫ్ మున్సిపాలిటీ అని చెప్పి వీళ్ళకి క్లీన్ అండ్ గ్రీన్ ప్రోగ్రామ్ చేయించమని మాకు మున్సిపాలిటీ డిపార్ట్మెంట్ వారికి ఉత్తర్వులు ఇవ్వడం జరిగింది. ఇందులో భాగంగానే మన నిడదవోలు టౌన్ పోలీస్ స్టేషన్ పరిధిలో బస్ స్టాండు, రైల్వే స్టేషను, అలాగే మెయిన్ సెంటర్స్లో ఈ బుషెస్ క్లియర్ చేయటం, అలాగే చెత్తను క్లీన్ చేయటం, ఇటువంటి ప్రోగ్రామ్స్ అనేవి ఈరోజు చేయించాము. కావున యూత్ అవ్వచ్చు, ఏమన్నా రిఫ్రాఫ్గా తిరిగే వాళ్ళు కావచ్చు, అర్ధరాత్రి డ్రంక్ ఓపెన్ డ్రింకింగ్ చేసేవాళ్ళు అవ్వచ్చు, జనరల్గా ఫైన్ ఒకటే అనుకుంటున్నారు. ఈ నెక్స్ట్ నుంచి కూడా ఈ రకమైన పనిష్మెంట్ ఉంటుంది. వీళ్ళందరూ కూడా ఈ పబ్లిక్ ప్లేసెస్లో ఇలా మేము క్లీన్ అండ్ గ్రీన్ ప్రోగ్రామ్ చేయిస్తాము. కాబట్టి ఇటువంటి చర్యలు నైట్ టైం తిరగటం కానీ, ఓపెన్ డ్రింకింగ్ చేయటం కానీ, కాలేజీ దగ్గర అమ్మాయిల దగ్గర ఈవ్ టీజింగ్ చేయటం కానీ చేయకుండా ఉంటారని కోరుకుంటాం.